అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు మా గణేష్కి ప్రసాదం చేస్తున్నాను. చేస్తూ నేను మీకు చెప్తున్నానండి. ఎంతో బాగుంటాయి ఇవి. మన జర్నీలో కూడా తీసుకెళ్ళొచ్చు, గట్టిగా బాగుంటాయండి. ఈ కొలతలు అయ్యి నేను ఆల్రెడీ అన్నీ పిండి కలిపేసేసాను. కొంచెం ఎక్కువ చేసుకెళ్ళాలి కదా, ఒక 300 దాకా తీసుకెళ్తాను. చిట్టి చిట్టివి మాకు చాలామంది ప్రసాదాలకు వస్తారు. ఏదో స్వామి చెప్పాను కదండి, స్వామి అనుగ్రహిస్తున్నాడు. ఆరోగ్యం బాగాలేకపోయినా నాకు శక్తినిస్తున్నాడు. అందుకని నేను చేయాలనుకుంటున్నాను. ఈరోజు మాది చిట్టి మసాలా వడలు. అంటే స్వామివారికి మసాలా అంటే స్వామివారు తినకుండా ఏం వేయలేదండి దీంట్లో. ఇవన్నీ ఇట్లా చేస్తున్నాను. ఇది ప్రాసెస్ ఎలా చేశాను ఏంటి అన్నది మీకు చెప్తాను. చక్కగా అన్నీ చేసుకోవచ్చండి, ఎక్కువసేపు కూడా పట్టదు. రాత్రే నేను బొంబాయి శనగలను అలసందలు నానబెట్టానండి. పొద్దున్నే లేచి ఉదయమే లేసేసి ఒక 2 కప్పులు బొంబాయి శనగలు, 2 కప్పులు అలసందలు, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 2 అవర్స్ ముందు ఒక కప్పున్నర కందిపప్పు, ఒక కప్పున్నర పచ్చెనపప్పు, ఒక 2 కప్పులు మినప్పప్పు నానబెట్టుకున్నానండి. కందిపప్పు, పచ్చెనపప్పు, ఒక మినప్పప్పు 2 గంటలే నానాలండి, అంతకన్నా నానకూడదు. బొంబాయి శనగలు, అలసందలు నైటే నానబెట్టుకున్నానని చెప్పాను కదండి. అవి పొద్దున్నే లేచి వడకట్టుకోవాలి. ఏ మాత్రం నీళ్ళు ఉండకూడదండి వీటిలో. మినప్పప్పు, పచ్చెనగపప్పు, కందిపప్పు ఇవి కూడా 2 గంటల కన్నా ఎక్కువ నానబెట్టద్దు. అవి కూడా వడగట్టుకొని నీళ్ళు ఏమి లేకుండా మిక్సీలో పట్టుకోవాలండి. ఇది గ్రైండర్లో బాగోదు. మిక్సీలో నీళ్లు లేకుండా కొంచెం అల్లము వేసుకొని జీలకర్ర వేసుకొని మిక్సీ ఓన్లీ ఎక్కువ వద్దండి, పలుకుగా. నైవేద్యానికి పెట్టకూడదు అనుకునే వాళ్ళు పెట్టొద్దండి. నేనైతే ఉల్లిపాయ వేసాను. ఇదండి ఇది ఈ చిట్టి గారెలు ఈరోజు మీ నాగేశ్వరి ఆంటీ చేసేది. స్వామివారికి దాదాపు 200 పైనే అవుతాయండి. చిన్న చిన్నయే కదా, పెద్దవి కాదు కదా. చూడండి ఎంత ఈజీగా అవుతుందో, కష్టం కూడా లేదు. ఒక గుడ్డ తీసుకొని చక్కగా దాన్ని తడుపుకొని ఇలా చేసుకున్నారనుకోండి, ఆ వాయి అయిపోయేటప్పటికి ఈ వాయి రెడీగా అయిపోతుంది మనకి. బాగా కాలేటట్టు ఫస్ట్ ఒక నిమిషం హైలో పెట్టి తర్వాత మీడియం సెగలో పెట్టుకొని కాల్చాలండి. ఇది చక్కగా బాగుంటాయి. మీ నాగేశ్వరి ఆంటీ చేసే చిట్టి వడలు అనొచ్చు, స్వామివారి ప్రసాదం అనొచ్చు. ఇది కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామివారి అనుగ్రహం మనందరందు ఉందండి. నాకైతే ఉంది. అంత వట్టిగా వచ్చి కూడా నేను ఈరోజు ఇది నిన్న చూపించలేదండి. నిన్న నేను పెరుగన్నము, కిచిడీ చేశానండి. పెద్ద మొత్తంలోనే చేశాను. అది కేజీన్నర, ఇది కేజీన్నర చేశాను. ఇవన్నీ ఇస్తున్నాడంటే స్వామి అనుగ్రహమే అనాలి. లేకపోతే అస్సలు కదలలేకుండా ఉన్నదాన్ని నేను ఇవన్నీ చేస్తున్నాను. అందులో నాకు వినాయక చవితి చేయటం ఇష్టం. గణేశుడికి సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. ఓపిక కూడా ఇచ్చాడు స్వామి. మా అమ్మాయికి విపరీతమైన ఇష్టం అండి. గణేశుడు ఉత్సవాలన్నా గణేశుడు పూజ అన్నా మా అమ్మాయికి చాలా ఇష్టం. మా అమ్మాయి కోసం ఎప్పుడు అన్నీ చేసేదాన్ని. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయి పెద్దాళ్ళు అయిపోయి వెళ్ళిపోయారు. కానీ అది చేస్తూనే ఉంటాను. నాకు ఓపికన్నంత వరకు స్వామివారికి నేను చేస్తూనే ఉంటాను. ఇగోనండి చూడండి, కాసేపు పట్టదండి. అంటే కాసేపు అంటే మరీ కష్టమైతే కాదు, మరి అట్ట తీసి చిటికేసే లోపల రెడీ అయిపోతాయి అని చూపిస్తారా, అట్లేం కాదండి. ఇది కష్టమైతే కాదండి, ఈజీయేను. ఇప్పుడు నేను పూజ దగ్గరికి కూడా వెళ్ళాలి. చూడండి ఒక్కసారి వచ్చేస్తున్నాయి. ఇట్లా కాల్చుకోవాలమ్మా. హైలో, మరీ హైలో పెట్టద్దు. హైలో పెడితే పైన నల్లగా వచ్చి లోపల ఉడకవు. ఇది సాయంకాలం వరకు కాదు, మేము షిరిడి వెళ్ళేటప్పుడు కూడా ఇది తీసుకెళ్తాము. 2 రోజులు నిల్వ ఉంటాయండి. సాధ్యమంత ప్రయాణాల్లో మేము బయట ఫుడ్ని అవాయిడ్ చేస్తాము. ఇదిగోనండి ఇట్లా వేసేసుకోవటమేను.
ఇదండి ఈరోజు నేను స్వామివారికి వినాయకుడికి చేసిన ప్రసాదం. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నమస్తే అండి, మీ నాగేశ్వర ఆంటీ. నా గణేశుడు చూడండి, ఇంట్లో గణేశుడు.